తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో మంత్రి కందుల దుర్గేష్ పర్యటించారు. నిడదవోలు పట్టణాన్ని ఆకర్షణీయంగా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నట్లు మంత్రి వెల్లడించారు. సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని మంత్రి కందుల దుర్గేష్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ సమయం పాలన పాటించకపోవడంతో ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. పేషెంట్లకు అందుతున్న వైద్య సదుపాయాలపై మంత్రి కందుల దుర్గేష్ ఆరా తీశారు. సమయానికి విధులకు హాజరు కాకపోతే కఠిన చర్యలు తప్పవని మంత్రి దుర్గేష్ హెచ్చరించారు.
ఇది కరెక్ట్ కాదు కదా. అప్పుడు మాకేమనిపిస్తుంది, అది తప్పు, అబద్ధం అనిపిస్తుంది. ఆ కోర్టుకు వెళ్ళింది అబద్ధం.
ఆరోగ్యశ్రీ పెట్ట.
ఇండివిజువల్గా చెప్పట్లేదు, నేను మొత్తం హాస్పిటల్ గురించి చెప్తున్నాను. పది అయింది, ఆయన సూపరింటెండెంట్ గారు ఉండకపోతే ఎలాగా?
మనము వేరే చోటు నుంచి డ్రగ్స్ తెచ్చుకున్నాం సార్. సిడిఎస్ నుంచి తెచ్చుకున్నాం డ్రగ్స్. ఇది వార్డ్స్ కింద మెషిన్ ప్రత్యేకంగా తీసుకున్నాం సార్.
రమారమి ఇంకా ముప్పై ఐదు లక్షల రూపాయల అవసరం ఉంటుందనేటువంటి మాట చెప్తా ఉన్నారు. దాన్ని కూడా వెంటనే శాంక్షన్ చేయించడానికి వీలుగా ప్రభుత్వంతో మాట్లాడి అది కూడా ఏర్పాటు చేస్తామనేటువంటి మాట తెలియజెప్పాం. దాంతోపాటు హాస్పిటల్ని, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ని సడన్ విజిట్ చేయడం జరిగింది. ఆ విజిట్లో కూడా కొన్ని ఇబ్బందులు కనపడ్డాయి. ముఖ్యంగా స్టాఫ్ సమయానికి రాకపోవటం, కొంచెం వృద్ధుల పట్ల, బాగా అనారోగ్యంగా ఉన్న వారి పట్ల సరైనటువంటి సహకారం వాళ్ళు ఇవ్వకపోవడం అనేటువంటి ప్రత్యేకంగా కనపడింది. దానికి సంబంధించి కూడా వారికి ఒక వార్నింగ్ కూడా ఇచ్చాం. అతి త్వరలో మీరు సరైనటువంటి పద్ధతిలోకి రాకపోతే దాని మీద సీరియస్ యాక్షన్ ఉంటుందనేటువంటి మాట కూడా చెప్పడం జరిగింది. దాన్ని కూడా మనం జాగ్రత్తగా అప్గ్రేడ్ చేసుకోవాలి. అదేవిధంగా మెడిసిన్స్ అందరికీ అందుబాటులోకి తీసుకురావాలనేటువంటి మాట కూడా తెలియజెప్పడం జరిగింది. దానికి అవసరమైతే ప్రభుత్వంతో కూడా మాట్లాడి ఇంకా మెడిసిన్స్ ఇచ్చేటువంటి విషయంలో మరింత శ్రద్ధ కనపరుస్తామనేటువంటి మాట కూడా తెలియజెప్పాం.